ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Vijaya Vihar Ramanamurthy గారు మళ్ళీ టీ టెన్ న్యూస్లో మళ్ళీ ఒక వీడియో చేశారు. అది పార్ట్ టూ అట. సో పార్ట్ వన్లో ఒక గంట నలభై ఒక్క నిమిషాల సేపు అతను ఇలా అన్నాడు, ఇతను ఇలా అన్నాడు అని చెప్పి చేశాడు. దానికి నేను చెప్పాను, ఏమండి మీరు ఇది కౌంటర్ అన్నారండి, దీన్ని కౌంటర్ అంటే నేను ఒక మంత్రానికి అర్థం చెప్పాను, మీరు ఏ మంత్రం అయితే ఉటంకించారో ఆ మంత్రము నేను తప్పుగా చెప్పానని మీరు నిరూపించాలి. అంటే మీరు ఆ మంత్రార్థాన్ని మీరు చెప్పాలి. అది చెప్పకపోగా అతను ఇట్లన్నాడు, ఇతను ఇట్లన్నాడు, అతను ఏదేదో అన్నాడు, వీరేదో అన్నారు, వారేదో అన్నారు, ఎవడు వేదం చదవని వాడి పేర్లని తీసుకొచ్చి పెట్టారు. చేసి పెట్టేసేసి ఇట్లా అన్నారని చెప్పేశాడు ఆయన. నేను అది తప్పని నిరూపించి ఒక మంత్రాన్ని స్పష్టంగా ఎలా అర్థం చెప్పాలి, వేదాంగాలు తీసుకుని ఎలా అర్థం చెప్పాలని స్పష్టంగా చెప్పాను. చెప్పి మీరు నిరూపించండి స్వామి అన్న. నిరూపించకపోగా మళ్ళీ యాభై ఏడు నిమిషాలు వీడియో తీశాడు. ఆ యాభై ఏడు నిమిషాల వీడియో ఏం చేశాడంటే, మళ్ళీ అతను ఇట్లా అన్నాడు, మళ్ళీ ఇతను అట్లా అన్నాడు, ఇతను అట్లా అన్నాడు, వీళ్ళందరినీ మీరు ఒప్పుకోరా, ఇది ఒప్పుకోరా, అది ఒప్పుకోరా అని చెప్పి మళ్ళీ గొడవ చేశాడు అని కొన్ని మంత్రాలు అందరూ ఉటంకించాడు మళ్ళీ. సరే, వాటికి కూడా జవాబులు తర్వాత చెప్తాను, గ్యారంటీ ఇస్తాను నేను మంత్రాలకి. సో అది ఆల్రెడీ మా స్టూడెంట్ ఒక అతను ఒక మంత్రానికి అర్థం చూపించాడు, మీరు చెప్పిన మంత్రానికి అర్థం చూపించాడు, స్పష్టంగా చూపించాడు. అందులో ఇక్కడ రక్తం లేదు, మాంసం లేదు, సంపడాలు లేవు, కొట్టుకోవడాలు లేవు, ఏమీ లేవు. సో దాన్ని మేము రెడీ అని చెప్తున్నాం. శాస్త్రార్థానికి మేము రెడీ. మీరు మీ పండితులను తెచ్చుకోండి, నేను నా పండితులను తెచ్చుకుంటాను, కూర్చుందాం, శాస్త్రార్థం చేద్దాం. చేసి మీరు చెప్పిన తప్పు అని మీరు నిరూపించేస్తారు. సో లేదు మేము తప్పు చెప్పామని మీరు నిరూపించారు, ఏదో ఒకటి. కానీ ఇలా ఎవడెవడో చెప్పిన తప్పుడు వ్యాఖ్యానాలన్నీ తీసుకొచ్చి తప్పుగా చెప్పకూడదండి మీరు. That's wrong way of dealing, ఓకేనా? సో ఆ యాభై ఏడు నిమిషాల వీడియో వ్యర్థం, మీరు కౌంటర్ ఇవ్వలేదు. కౌంటర్ అంటే ఏంటని చెప్పాను స్పష్టంగా, ఓకేనా? సో మీరు చేయలేదు. అది కాకుండా అది పార్ట్ టూ అన్నారు, ఫస్ట్ దానికి అయిపోయింది అనుకున్నాం. మళ్ళీ ఇంకో వీడియో చేసి ప్రత్యేకించి నా పేరు చెప్తూ ఒక వీడియో చేశాను. సార్ ఆ రెండు వీడియోలు ఏంటో ఏంటి అనేది నీకు చూపిస్తాను మీకు ఒకసారి. ఇదిగోండి, నేను చెప్పిన యాభై ఏడు నిమిషాల వీడియో ఇది. ఇది ఎప్పుడో రిలీజ్ అయింది. మొత్తానికి రెండో పార్ట్గా టూ బై ఫోర్ అన్నాడు ఆయన. సో పచ్చి చర్మం కోసం బ్రాహ్మణులు శూద్రుల గొడవ అని చెప్పి ఏదో టైటిల్ పెట్టాడు, ఒకటి అట్రాక్షన్గా ఉంటుందని పెట్టారు. సరే, ఆ సుందరం గారికి నేను స్పష్టంగా చెప్పినా ఆయన మళ్ళీ అదే పాట పాడాడు. ఇది యాభై నిమిషాలు వీడియో చేసి అందులో ఆయన నిరూపించలేదు, పార్ట్ టూ అన్నాడు. ఈ పార్ట్ వన్కి పార్ట్ టూకి మధ్యలోనే నేను వీడియో రిలీజ్ చేసి చూపించాను. అయినా దానికి అఫ్కోర్స్ చూడాలనే ఉంది, ఆయన ఎప్పుడో చూసుంటాడు, చూస్తాడేమో అనుకున్నాను. సరే, చూశాడు కూడా ఆయన, దానికే నెక్స్ట్ వీడియో చేశాడు. ఈ ఈ వీడియో ఇదండి. ఇది కాకుండా వేదాల్లో గోవద సాక్ష్యాలు ఇవిగో అని సంతోష్ ఘనపాటి ఇక్కడ సరి చేశాడు, కానీ ఘనాపాటి చేశాడు మళ్ళీ. సరే, వెంకట వెంకట ఉండాలి, వెంకట్ అన్నాడు ఆయన, పర్వాలేదు, ఏం పర్వాలేదు. చాగంటి చాకి ఒత్తి తీశాడు, వెరీ గుడ్. కండ్లు తెరిపించే ఇంటర్వ్యూ. ఎవరి కండ్లని? మీ కళ్ళు మూసుకుపోయినాయండి బాబు, మీకు మీరు మూసుకుపోయే కళ్ళు మీరు గుడ్డిగా తిరుగుతూ ఇంకొక చాలామందిని గోతిలో పడేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో ఈయన ఇదెంతసేపు వీడియో, దాదాపు నలభై ఎనిమిది నిమిషాల వీడియో. ఇందులో చాలా విషయాలు ఆయన చెప్పాడు. అది ఒక్క మంత్రానికి కూడా ఆయన అర్థం చెప్పలేదు, చెప్పలేదు. ఆయన ఎంతసేపు ఆయన ధోరణిలో ఆయన వెళ్ళిపోతా ఉన్నాడు. వెళ్ళిపోయి ఇగో ఇదండి అదండి అవో గోలండి గోసండి చెప్పాడు. కానీ దానిలో కొన్ని వింత విశేషాలు చెప్పాడు. ఒకటేమన్నాడంటే, నేను చేసిన వీడియోలో నేను ఆయన్ని మీరు గడ్డం పెంచుకొని ఋషిలాగా వేషం వేసుకొని అని చెప్పానట. నేను అలా చెప్పలేదండి. ఓకే, మీరు చెప్పింది విందాం ఫస్ట్, ఆ తర్వాత నేను చెప్పింది కూడా విందాం.
ఇక్కడ చాగంటి గారు కొన్ని మాటలు అన్నారు, మీరు గమనించాలి. ఋషిలాగా వేషం వేసుకుని గడ్డం పెంచుకుని శాలువా కప్పుకున్నాను.
ఉమ్.
మీరు ఇంత చక్కగా ఇన్ని ఏళ్ళు తపస్సు చేసుకుంటూ గడ్డం పెంచుకున్నారు. సో అలాంటప్పుడు దీన్ని కూడా కాస్త ఈ జ్ఞానాన్ని కూడా కొద్దిగా పెంచుకోండి రమణమూర్తి గారు. సో విన్నారు కదండి, నేనైతే అలా చెప్పలేదు. ఆయన నేను ఆయన్ని ఋషి అన్నా అని చెప్పి పెద్దగా ఆయన ఫీల్ అయిపోతున్నారు. నేను చెప్పలేదు. ఎక్కడన్నా పొరపాటున ఏమైనా అన్నానేమో ఒకసారి మీరు కూడా వెతకండి, వెతికి ఏ నిమిషం నుంచి ఏ నిమిషం దాకా చెప్పానో ఎవరన్నా చెప్తే నేను కూడా ఆ తప్పు సరిదిద్దుకుంటా. ఒకవేళ నేను అనుంటే, నేను అనలేదని నాకు ఖచ్చితంగా తెలుసు. సో అది ఏదో ఎక్కడెక్కడో మరి అంత పెద్ద వీడియోలో ఎక్కడ ఏమన్నానో అనేది గుర్తుపెట్టుకోవాలంటే కష్టం కదా. కాబట్టి నాకు గుర్తున్నంత మటుకు ఆ ప్లేస్లో నేను ఇట్లా అన్నాను, మీరు గడ్డం పెంచుకున్నారు, ఇట్లా చేశారు, అట్లా అన్నా అన్నాను, అది మటుకు చెప్పాను. కానీ మీరు ఋషిలాగా అన్నారు. ఇప్పుడు రెండో విషయం మీరు ఏమన్నారంటే, మీకు ఋషులు ఎలా ఉంటారో తెలుసా, అది తెలుసా, ఇది తెలుసా, ఓ లొల్లి లొటాస్ చేశారు మీరు. ఋషులు అప్పుడు ఆ కాలంకి వెళ్ళి మీరు చూసి వచ్చారు ఋషులు ఎట్లున్నారో, ఏదో సినిమాల్లో గడ్డం పెంచుకున్న వాళ్ళని చూసి ఋషి అన్నారని అని అంటున్నారు మీరు అని మీరు పెట్టారు. ఆ వీడియో కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను.
ఏమంటే ఋషులు ఎలా ఉన్నారో మీరు చూసారా? చూసారండి మీరు?
ఏం చూడలేదు,
ఇంకెవరైనా చూసారా?
చూసే అవకాశం కూడా లేదు కదా.
ఏమైనా ఫోటోగ్రాఫ్స్ ఉన్నాయండి మన దగ్గర?
కొన్ని వం కొన్ని వందల వేల సంవత్సరాలు అంటారు కదా.
ఫోటోగ్రాఫ్స్ ఉన్నాయా ఏమన్నా?
ఉమ్, ఉమ్,
లేవు కదా. బుద్ధుడు ఎలా ఉన్నాడో చూడలేదండి మనము. బుద్ధుడికి సంబంధించిన శిల్పం ఏదైతే గడ్డలు లేనటువంటిది, మీసం తీసేసినటువంటిది, జుట్టు కట్టున్నట్టు శిల్పం మనకు కనిపిస్తుంది కదా.
ఉమ్,
అది బుద్ధుడు ఇలా ఉండేవాడు అని ఒక శిల్పకారుడి యొక్క, చిత్రకారుడి యొక్క ఊహ తప్పితే నిజమైనటువంటి బుద్ధుడి యొక్క రూపం కానే కాదు.
ఓ, ఉమ్.
ఇవాళ మొత్తం గడ్డం పెంచుకునేటువంటి ఋషులు సినిమాల్లోనూ క్యాలెండర్ల మీద బొమ్మలు
చూశారు కదండి. సో ఆయన ఆ మాట అన్నారండి. సో నేనైతే ఆయన్ని ఎక్కడ అనలేదు అట్లా. మీరు ఋషాన్ని అసలు నేను అననే లేదు, నాకు అవసరము లేదు. మీరు ఏదో సన్యాసిలా గండం పెంచుకున్నారని ఇగో ఇప్పుడు అంటున్నారు. సో ఏదో చేద్దాం అనుకుంటున్నారు అంటే చేసుకోండి మీరు, కానీ వేదం చదవకుండా, వేదం నేర్చుకోకుండా వేద మంత్రాలకు అర్థాలు ఉటంకించకూడదు. ఒకవేళ వాడట్లన్నాడు వీడట్లన్నాడు అంటే Venkata Chaganti గారు ఇట్లన్నారని చెప్పి నాది కూడా ప్రచారం చేయండి, చెయ్యండి. మీరు మిగతా వాళ్ళకంటే గొప్ప పండితులా అంటే ఖచ్చితంగా ఈ విధంగా అయితే వాళ్ళందరూ సుంఠలని చెప్తా కూడా. ఎస్, కాబట్టి మీరు ఖచ్చితంగా వేదం నేర్చుకోవాలి, అప్పుడు మీకు తెలుస్తుంది. మీకు తెలియనంత కాలం అంతే, మీకు అసలు తెలియదు, పెట్టరు. సో మీకు తెలియని విషయాలు మాట్లాడారు. ఇంకో చోట ఏమన్నారంటే, ఒక చోట ఏమన్నారంటే, నేను భగవంతుణ్ణి విశ్వసించను, నేను విశ్వాసిని కాదు అని చెప్పేశారు స్పష్టంగా. నేను ఉపనిషత్తులు వాటి ఋషులు ఎంత గొప్పవాళ్ళు అనుకుంటున్నాను, నేను నమ్మను అని భగవంతుడు ఒక మాట అన్నారు. ఆ వీడియో ఇప్పుడు చూపిస్తాను.
నేను ఏమైనా చెప్పాను ఆయన సంస్కృతం రాదు, సంస్కృతం వచ్చని నేను మన బీఫ్ ఇంటర్వ్యూలో, అంతకుముందు మీరు చేసిన ఇంటర్వ్యూలో, సావర్కర్ ఇంటర్వ్యూలో, ఆర్ఎస్ఎస్కి మనం చేసిన విమర్శలు, నాకు సంస్కృత పండితుడిని నేను ఒకసారి చెప్పాను. ఎక్కడైనా ఎవరైనా తీసి చూపించగలుగుతారా? సంస్కృతం వస్తుందని నేను చెప్పలేదండి. నా మాతృభాష తెలుగు, దాన్ని బట్టి సంస్కృతాన్ని కొంత అర్థం చేసుకోవాలన్న తాపత్రయం నాకు ఉన్నది. సంస్కృతంలో కొన్ని శబ్దాలను మనకు అర్థం అవుతాయి, మీకు నాకు కూడా అర్థం అవుతాయి. వివిధ రకాల భాషలు ట్రాన్స్లేషన్ ట్రాన్స్లేషన్ ఎందుకు చదువుతున్నాం అంటాడు ఆయన. ఆయన వెనకాల కూడా చాగంటి వారి వెనకాల కూడా చాలా ఉన్నాయి. నేను చెప్పుకోలేదు నేను ఋషినని, నేనేం వేషం కట్టలేదు, నేను ఇంకా నేను అజ్ఞేయవాదిని, నేను విశ్వాసిని కాదని కూడా చెప్తున్నాను. నాకు ఉపనిషత్తుల పైన అపారమైన గౌరవం.
చూశారు కదండి, మీరు అన్నమాట మీకే తెలియాలి. ఎందుకు చెప్తున్నాను అంటే, భగవంతుడు నమ్మని వాడు వేదం ఎవరిచ్చారనుకుంటున్నారు? మీరు ఋషులు రాశారనుకుంటున్నారు. తప్పది. భగవంతుడు ఇచ్చాడు అని నేను స్పష్టంగా చెప్తున్నాను. దాని నిరూపణ కూడా నేను చేశాను, ఇదివరకు చేశాను, మళ్ళీ చేస్తాను, ఫ్యూచర్లో కూడా చేస్తాను. సో మీరు భగవంతుడు ఇవ్వలేదు, ఇది ఋషులు ఇచ్చారు అనడానికి మళ్ళీ వాడు రాశాడు వీడు రాశాడు గోల గోసి కట్టుకుని తిరుగుతున్నారు మీరు. కాదండి రమణమూర్తి గారు, మళ్ళీ సరే క్లోజ్. సరే భగవంతుడు ఇవ్వలేదు కదా, మనుషులు రాశారు కదా, తీసి తొంగలో దొక్కండి, మీకు అవసరం లేదు దాంతో. లేదండి చాలా మంచి విషయాలు ఉన్నాయి అందులో అంటే, ఇప్పుడు మీకు ఆవు మాంసం తినడం కూడా మంచి విషయమే మీకు. మరి నేను తిన్నండి, నేను వెజిటేరియన్ అన్నారనుకోండి, అయి ఉండొచ్చు కాక, కానీ అలా చెప్పరు కదా మీరు.
మీరు చెప్తున్నారు అంటే మీ చుట్టుపక్కల మీకు ధనం ఇచ్చేవాళ్ళు కానీ, మీ ప్రాపకం చేరిన వాళ్ళు కానీ, మిమ్మల్ని పెట్టుకొని కొద్దిగా బాబాలా తయారు చేయాలనుకున్న వాళ్ళు కానీ మాంసాహారులు. వాళ్ళని ప్యాసిఫై చేయడం కోసము, వాళ్ళని కాస్తంత తృప్తిపరచడం కోసము మీరు ఈ గోలంతా చేస్తారు. చేసేసి తప్పు లేదు, మన పూర్వీకులు మన ఫోర్ ఫాదర్స్ తిన్నారు, మనం మధ్యకాలంలో మానేసాం, మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ ఈ గోలంతా ఎందుకు చేస్తున్నారు తెలుసా? బుద్ధుడిని ఇక్కడి నుంచి తరిమేశారు. శంకరాచార్యుడు బౌద్ధ మతాన్ని జయించి బౌద్ధులను తరిమేశారు, రాజుల చేత తరిమేయించాడు. వాళ్ళు అటు ఇటు చైనా, ఇండోనేషియా అటు ఇటు పోయారు, జపాన్ దాకా వెళ్ళిపోయారు. ఇక్కడ వాళ్ళకి ప్రాపకం తగ్గిపోయింది. ఆ కుళ్ళు వాళ్ళకి ఎప్పటికప్పుడు బయట పెడతా ఉంటారు. ఆ బయట పెట్టడంలో మా బుద్ధుడు వచ్చిన తర్వాతే వాళ్ళు బలులు ఆపారు. అంతకు ముందంతా బలులు చేసుకుంటూ పోయారు. ఈ బలి అంటే అన్నము అని అర్థం. అది ఎక్కడి నుంచో ఈ చంపడం ఎక్కడొచ్చింది? చంపడం అనే మాటే లేదు అసలు బలి అంటే. అది మనకి అలా వచ్చేసింది. ఇప్పుడు ధూమ్రపానము అంటాం. ధూమ్రము అంటే పొగ, పొగ పానం చేయటం, తాగటము. ఎందుకు తాగటము అన్నారు? నోటితో తీసుకుంటున్నాడు కాబట్టి. నోటితో ఏదన్నా కనుక ద్రవ పదార్థం తీసుకుంటే దాన్ని పానము అన్నారు. మరి ఈ వాయువుని తీసుకుంటున్నాం కదంటే వాయువు ముక్కుతో తీసుకోవాలి. సో అది పీల్చటం. సో ముక్కుతోది పీల్చేది, నోటితో పానం, ధూమ్రపానము అని పేరు. పొగ తాగని వాడు దున్నపోతై పుట్టును అని ఎవడో రాశాడు. బస్ అంతే. ఇక ఇక పొగ తాగేవాడల్లా ఆ స్టేట్మెంట్ ఇచ్చుకుంటూ పోతుంది. దానికి ఒక ఆధారం లేదు, వాడు లేదు. అదంతే, వాడు తాగాలనుంది కాబట్టి చెప్తుంటాడు. మీకు గొడ్డు మాంసం తినాలనుంది, లేకపోతే మీ వాళ్ళకి తినిపించాలనుంది, హ్యాపీగా చేసుకోండి. ఈ గొడవంతా మీకెందుకండి? ఇవన్నీ మీరు పట్టించుకోకూడదు. మీరు దేవుణ్ణి నమ్మను అనేశారు అని మీరేం చేశారంటే మళ్ళీ ఇంకొక చోట ఇంద్రుడికి మూడు వందల ఎద్దుల్ని బలిచ్చారు, చంపి ఇచ్చేశారు మహిష మహిషుల్ని. అంటే ఎద్దుల్ని చంపేశారు, ఇచ్చేశారు ఇంద్రుడికి. ఇంద్రుడు మూడు వందల ఎద్దులు కూడా తిన్నాడు మళ్ళీ నెక్స్ట్ మంత్రంలో అని ఉంది అని చెప్పాడు. అని చెప్పి ఋషి చూశాడు, చూసిన దాన్ని రాశాడు అన్నారు. మీరు ఇప్పుడు చెప్పండి, మీరు అన్న మాటలేదు ఒకసారి వినిపిద్దాం, ఆ తర్వాత మాట్లాడు.
ఐదో మండలం ఇరవై తొమ్మిదో సూక్తంలో ఏడో రుక్కులో, ఇది మనం లాస్ట్ టైం మాట్లాడుకున్నాం. ఐదో మండలం ఇరవై తొమ్మిదో సూక్తం ఋగ్వేదంలో ఏడో రుక్కులో అగ్ని ఇంద్రుడి కోసం మూడు వందలు మహిషాల్ని వండాడు. మహిషం అంటే దున్నపోతు. మూడు వందలు.
ఎనిమిదో రుక్కులో ఇంద్రుడు ఆ మూడు వందల దున్నపోతుల్ని భక్షించాడు. భక్షిస్తాడండి అంటే ఆయన మనిషి కాదు కదా, ఆయన దేవుడు, సర్వాది దేవుడు, వజ్రాయుధాన్ని చేపట్టి వృత్రాసురుడిని సంహరించినటువంటి ఇంద్రుడు ఋగ్వేదానికి ముఖ్యమైన దేవుడు. ప్రధానమైన రుక్కు మొత్తం సూ సూక్తంలో ఎక్కువ రుక్కులు ఆయనకే ఉంటాయి, ఆయనని పొగడడానికి సూక్తాలు ఉంటాయి. ఈ రెండు కూడా ఒక దృశ్యాన్ని మన కళ్ళ ముందు నిలబెడుతున్నాయి. అదేమిటంటే గోవుని ఖండించడం, దాన్ని ఋషి చూశాడు, దాన్ని అలా ఉంది అని ఎంతో పోలుస్తుంది.
ఇదండి మూడు వందల ఎద్దుల్ని తిన్నాడు ఇంద్రుడు అని చెప్పి చెప్తున్నాడు. మూడు వందల ఎద్దులు తినేవాడు మనిషి కాదండి అని చెప్పి ఆయన ఏం చెప్తున్నాడు రమణమూర్తి గారు, దేవుడు కదండి, ఆయన వజ్రాయుధం ఉంది, అది ఉంది కదా, ఆయన తినగలడు అన్నాడు. అంటే మీరు దేవుణ్ణి నమ్మనన్నారు కదా, విశ్వాసిని కాదన్నారు కదా, మరి విశ్వాసి కానివాడు ఇక్కడ దేవుడు అని ఎట్లా ఒప్పుకున్నారు ఇంద్రుడిని? అంతేకాకుండా ఇంద్రుడికే చాలా ఎక్కువ సూక్తాలని చెప్తున్నారు. మీరు ఇంద్రుడు దేవుడు అని నమ్ముతున్నారా? మీరు నమ్మనప్పుడు చెప్పకూడదు. లేదు అన్నప్పుడు మూడు వందల ఎద్దులు తినేటోడు ఎవడు ప్రపంచంలో? ఒక వ్యక్తి మూడు వందల ఎద్దులు తింటాడా? ఓ కర్మరా బాబు. దీనికి ఈ ఐదో మండలంలో ఇరవై తొమ్మిదో సూక్తంలో మంత్రాలకి నేను అర్థాలు చెప్పాను రెండింటికి, దాని మీద ఒక వీడియో చేశాను. మూడు వందల ఎడ్లు తిన్న ఇంద్రుడు అని చెప్పి ఒక వీడియో చేశాను నేను. దాంట్లో స్పష్టంగా నేను నిరూపించాను ఏంటనేది.
ఇదిగోండి, ఈ వీడియోలో ఇంద్రుడు మూడు వందల ఎడ్లు తిన్నాడా అన్న దానికి సమాధానం ఇచ్చానండి. మీరు వెళ్ళి ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది నేనేం చెప్పాను.
మీకు అసలు ఇంద్ర శబ్దం కానీ అగ్ని శబ్దం కానీ ఏ శబ్దం కానీ అర్థాలు తెలియవు. ఎలా అర్థాలు చెప్పాలి, ఏ సందర్భంలో చెప్పాలి, కంటెక్స్ట్ బేస్డ్గా ఎలా చెప్పాలి? ఎందుకంటే ఒకే పదానికి అనేక అర్థాలు ఉన్నప్పుడు అనేక అర్థాలను ఇష్టం వచ్చినట్టు చెప్పకూడదు, ఎప్పుడు పడితే అలా చెప్పకూడదు, అది తప్పు అవుతుంది. మీరు చాలా తప్పులు చేస్తున్నారు రమణమూర్తి గారు. ఒకటి తప్పులు చేయడం కాకుండా అహంకారంతో మళ్ళీ నేను ఈ నిరూపిస్తున్నా అని చెప్పి అన్ని పుస్తకాలు తీసుకొని మళ్ళీ చెప్తున్నారు తప్పితే ఒక్కటి కూడా ఒక్క మంత్రానికి మీరు అర్థం చెప్పలేదు. పైగా మీరేమన్నారంటే, నేను సంస్కృతం నేర్చుకోలేదు, నేనేం నేను సంస్కృత స్కాలర్ అని చెప్పలేదు, నాకు తెలుగు అంటే చాలా ఇష్టము, అదేదో తెలుగులో చదువుకొని అర్థం చేసుకుని ప్రయత్నం చేస్తున్నా అన్నారు. బాగుందండి, మీరు ప్రయత్నం చేసేటప్పుడు అది తప్పు అని మేము చెప్తున్నాం కదా, మీరు చదివింది తప్పు అండి, అది వాళ్ళు తప్పు రాశారు అని స్పష్టంగా నేను చెప్తున్నా. ఇప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే, నిజాయితీ ఉన్న మనిషి అయితే ఇప్పుడు సాయన భాష్యం ఇది తప్ప ఒప్ప అని చర్చ పెట్టాలి. పెట్టి నాలాంటి వాడిని ఇంకో పండితుడిని ఎవడైతే సాయన భాష్యం కరెక్ట్ అంటున్నాడో ఆయన పిలవాలి. పిలిచి పండితుల గోష్ఠి పెట్టి దానిలో శాస్త్రార్థం జరగాలి. జరిగి ప్రతి పదానికి అర్థాన్ని చెప్తూ ఆ యొక్క సూత్రప్రాయంగా ఎలా చెప్పుకుంటూ వచ్చాడు, ఆ సూత్రాల కింద ఎందుకు విడగొట్టారు చెప్పుకుంటూ, దీని అర్థం ఇలా వస్తుంది అని చెప్పుకుంటూ వెళ్ళాలి తప్పితే అది అలా కాకుండా నేను ఇగో ఈయన రాసేసాడు నేను చదివేస్తున్నాను. మీరు ఒక పని చేయండి రమణమూర్తి గారు, మీకు ఇది నేను ఒక అవకాశం ఇస్తున్నాను. మీరు ఎవరైతే ఇప్పుడు రాసి ఇంకా బతికున్న వాళ్ళు ఉంటారో వాళ్ళు సొంతగా వాళ్ళు సంస్కృత స్కాలర్స్ అయ్యిండి రాసి వాళ్ళు బతికుంటే ఈ రోజున శాస్త్రార్థానికి పిలవండి. మీరు మీ వెంబట వాళ్ళని తెచ్చుకోండి, నేను వస్తాను, నా వెంబట నా పండితుని తీసుకొస్తాను, కూర్చుందాం, సభ పెట్టుకుందాం, తేల్చేద్దాం. దాంతో చాలా బాగుంటుంది కదా. అప్పుడు మీరు ఈ దుష్ప్రచారం చేసే అవకాశం ఉండదు కదా మీకు. మీరు పక్కన దేవుణ్ణి నేను నమ్మను, నేను విశ్వాసిని కాదు అని చెప్పేశారు. చెప్పినప్పుడు వేదం ఋషులు రాశారని చెప్పారు. అందుకనే వేదం ఋషులు రాశారు, దేవుడిచ్చింది కాదని మీరు అనుకుంటున్నారు. అందుకనే ఆ బర్రెల్ని కోసినప్పుడు ఋషి చూశాడు అని చెప్తుంది. ఇన్ని చెప్తూ ఇంద్రుడు దేవుడు కదా, ఆయనకి ఇది ఉంది కదా అంటే ఋషి చూశాడా ఇంద్రుణ్ణి? చూసే రాశాడా? అది మీరు నమ్ముతున్నారా? ఆయన నమ్మితే కనుక దేవుడు ఉన్నాడు, అప్పుడు మీరు విశ్వాసి కాదు అనడానికి వీల్లేదు. కాదండి నేను విశ్వాసిని కాదు, కానీ అతను ఋషి అట రాశాడు, అతను పొరపడ్డాడు. పొరపడ్డాడు అంటే మూడు వందల ఎద్దులు కూడా పొరపాటు. కాబట్టి మీరు ఏదో తేల్చండి. ఆయన మూడు వందల ఎద్దులు కరెక్టే రాశాడు, ఎవరెవరికో ఇచ్చి ఉంటాడులేండి అట్లా ఇంద్రుడు అని చెప్పేశాడు. అట్లెట్లా మీరే చెప్తున్నారు ఇంద్రుడికే ఇచ్చాడని, ఇంద్రుడు తిన్నాడని చెప్తున్నారు. మూడు వందల ఎద్దులను తిన్న ఇంద్రుడు అంటున్నారు మీరు. ఆయన దేవుడు కదండి, తినగలుగుతాడు, ఆయనకు ఆ శక్తి ఉంది అంటున్నారు. మీరు విశ్వాసి కాదు, మీరు విశ్వాసి కాదు, దేవుడు తిన్నాడని చెప్తున్నారు, ఋషి చూశాడని చెప్తున్నారు. బాబా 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 ఏం కాంట్రడిక్షన్స్ అండి, ఇన్ని కాంట్రడిక్షన్సా? ఇంత అబద్ధాలు చెప్పకూడదండి రమణమూర్తి గారు, ఇవన్నీ అబద్ధాలండి. సో నేను మీకు అవకాశం ఇస్తున్నాను, శాస్త్రార్థానికి రండి, చక్కగా కూర్చుందాం, సభ పెట్టుకుందాం, మీ పండితుల్ని మీరు తెచ్చుకోండి ఫలోమని. ఓకే, ఇగో వీరిని తీసుకొస్తున్నా, వీరు దీనిలో పండితులు, వీరు దీనిలో పండితులు అని చెప్పి ఒక నలుగురునో ఐదుగురునో మీరు తెచ్చుకోండి. అలానే నేను తీసుకొస్తాను, కూర్చుందాం, శాస్త్రార్థం చేద్దాం, ఎవరు కరెక్టో తేలిపోతుంది. తేలిపోయిన తర్వాత ఈ దుష్ప్రచారాలు ఉండవు మీకు ఇంకా. అందుకని రమణమూర్తి గారు ఇంక ఎక్స్టెండ్ చేయకండి దీన్ని, దయచేసి మీరు ఆపండి. లేదు ఒక మంత్రం తీసుకోండి, దాని అర్థాన్ని చెప్పే ప్రయత్నం చేయండి. మీరు చెప్పలేనని చెప్పేశారు, మీరు సంస్కృత సంస్కృతం నేర్చుకోలేదు, మీరు అష్టాంగాలు నేర్చుకోలేదు, మీరు షడాంగాలు నేర్చుకోలేదని చెప్తున్నారు. గుడ్, గ్రేట్. మీరు చెప్పేది కూడా క్లియర్గా నేను అందులో ట్రాన్స్లేట్ వీళ్ళు చేశారు వాళ్ళు చేశారని చెప్తా, వాళ్ళు శాస్త్రజ్ఞులను నమ్ముతున్నారు. ఇప్పుడు వాళ్ళు చూసారా మరి వేదకాలంకి వెళ్ళి ఏం జరిగిందో? మీ అనే వేదకాలంకి వెళ్ళి చూడలేదు కదా. వాళ్ళు ఎవడో రాసింది తీసుకుంటున్నారు, వాడెవడో రాసింది తీసుకున్నాడు. అసలు చూసిన వాడెవడు చెప్పండి. నన్ను అడిగారుగా చూసిన వాడు ఉందా అని, నేను చెప్తానండి. ప్రమాణాలు ఎనిమిది రకాలు.
ఒకటి ప్రత్యక్ష ప్రమాణం అంటే కంటితో చూడటం, చెవులతో వినటం, ముక్కుతో వాసన చూడటం, నోటితో రుచి చూడటం, స్పర్శ చేసి తెలుసుకోవటం, ఇవన్నీ ప్రత్యక్ష ప్రమాణం. మళ్ళీ వీటిలో కూడా అవి అవ్యభిచారై ఉండాలి, వ్యభిచరించకూడదు. అవి అంటే చీకట్లో ఒక తాడు ఇట్లా మెలికపడి ఉంటే చూసి అది పాము అనుకోవడము అది ప్రత్యక్షమే, కానీ భ్రమ. సో అట్లాంటి వ్యభిచరించకూడదు. ఇలాంటి ప్రమాణాలు ఉన్నాయి. సో ఈ ప్రమాణాల్ని మీరు పట్టుకోవాలి. అలానే శబ్ద ప్రమాణం ఉంది, ఆప్తులు చెప్పిన ప్రమాణం ఉంది, ఐతిహ్య ప్రమాణం ఉంది. మిగిలిన నాలుగు ప్రమాణాలు వీటి నాలుగిట్లోకి వస్తాయి. ఇవన్నీ మీరు తెలుసుకోండి తెలుసుకోండి. ప్రమాణం అది వెరీ ఇంపార్టెంట్. ఈ ఎనిమిది ప్రమాణాల్లో ఒకటో రెండిటినో మూడింటినో అన్నిటినో తీసుకొని ప్రూవ్ చేయాలి. ఇది విశేషం అన్నమాట. సో ఈ విశేషం మీ దగ్గర లేదు కాబట్టి టీ టెన్ ఛానల్ సుందరం గారు మీరు ఆపాలి. మీరు ఆయన అదిగో పులి అంటే మీరు ఇదిగో తోక అంటున్నారు, తప్పు అవుతుంది, మహాపాపం అంటుకుంటుంది. మీకు పాపం అంటుకోదన్నా కానీ అంటుకుంటుంది, ఎందుకంటే అది జరిగిపోతుంది. ఆయన సత్యం అంటున్నాడు అని వేదమంత్రాన్ని ఉటంకించాడు. సత్యం అంటే ఏంటో ఆయనకు తెలియట్లేదు. ఇది విశేషం. కాబట్టి దయచేసి మీరందరూ ఈ కుట్రను ఆపి, మీరు సనాతనానికి జై అంటున్నారు, మీరు హిందువులకి ఇది అంటున్నారు, ఇది మతం కాదండి. వేదము అన్నది ఒకటి, దానిలోంచి వైష్ణవ మతం, దానిలోంచి శైవ మతం, దానిలోంచి ఇంకొక మతం, వాళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేసుకున్నారు. అది తప్పది, అవన్నీ కూడా తప్పులే. కానీ ఏదో ఆ రోజుల్లో బతికించుకునే ప్రయత్నం చేసుకున్నాం. మీరు ఈ రోజున మీరు ఒక హిందూ అనే వ్యక్తిని రోడ్డు మీద వెళ్ళే అతను హిందూ అని పెట్టుకోండి, ఆయన్ని పట్టుకోండి, ఎవరైనా కావచ్చు, ఊరికి అడగండి హిందూ అంటే మీరు శివాలయానికి ఎప్పుడు వెళ్ళారని ఆ వెళ్ళాను అంటాడు, వైష్ణవాలయానికి ఎప్పుడు వెళ్ళారని ఆ వెళ్ళాను అంటాడు. ఇలా పదిలో తొమ్మిది మంది చెప్తారు. ఎవరైతే శివాలయానికి వెళ్ళనంటారో వాళ్ళు శ్రీ వైష్ణవుల కింద వాళ్ళు స్థిరపడిపోయారు. ఎవరైతే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి కానీ వైష్ణవ టెంపుల్కి కానీ వెళ్ళనంటారో వాళ్ళు శైవుల కింద స్థిరపడ్డారు. ఈ రెండు కాకుండా ఇంకో మతం, అది కాకుండా ఇంకొక మతం, ఇలా హిందువులని చెప్పుకునే వాళ్ళు చాలా శాఖలుగా ఏర్పడ్డారు. అది కూడా వేదం నుంచి మంత్రాలను తీసుకొని, ఎక్కడ ఏ గుళ్ళోకి వెళ్ళినా వేద మంత్రాలు చదవాలి కదా మరి. కాబట్టి వేదము మనకి అవసరము, వేదము మాత్రమే అవసరము, ఇంకొకటి కాదు. వాళ్ళందరూ వేరే వేరే మతాలు ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ స్కూల్స్ అని అనకండి. అయ్యో ఈ మాటలు చెప్పే జనాల్ని మోసం చేసేస్తున్నారు. ఎవరికి ఏ స్కూల్ లేదు, వేదిక్ స్కూల్ ఒకటే ఉంటుంది. వేదాల్లో అర్థం చెప్పాలంటే వేదమే చెప్పాలి తప్పితే ఇంకొక పురాణంలో ఉండదు.
అది వేద పరంగా చెప్తేనే ఉంటుంది, బ్రాహ్మణంలో ఉండదు. అది వేదానికి అనుకూలంగా చెప్తేనే బ్రాహ్మణంలో ఉంటుంది, లేదా ఉండకూడదు. ఎవడో రాసేస్తాడు, ఎవడెవడెవడెవడెవడెవడో రాసేస్తున్నాడు. కాబట్టి దయచేసి ప్రభుపాద చెప్పాడు, వీడి పాద చెప్పాడు, ప్రభుపాద వాడి పాదమా, వాడు ఏంది అసలు అది? అతనికి వేదం చదవలేదు. నేను వాడు వీడు అంటున్నా అంటే అనుకోకండి, తప్పండి. అతను చాలా మసిపూసి మారికాయ చేశాడు. ఇదే వేదాన్ని కించపరచడం ఏంటండి? ఎందుకంటే ఆయనకు అర్థమైపోయింది, ఈ రోజుల్లో వేదం ఎవడు చదవట్లేదు, భగవద్గీత సులభంగా ఎక్కించేయచ్చు అందరికీ, ఏడు వందల శ్లోకాలని సింపుల్ సంస్కృతము చెప్పేసుకుంటూ పోతారనుకో అందరూ అబ్బో అనుకుంటారు, నేను ఇక నా ఫిలాసఫీ నేను చెప్పుకుపోతా అని చెప్పుకుపోయాడు. Good, good for him, good for Bhagavad Gita, everything good. కానీ వేదంలో ఇలాంటి తప్పులు ఉన్నాయని చెప్పడము ససేమిరా సహించలేమో. ఇది గుర్తుపెట్టేసుకోండి రమణమూర్తి గారు. ఈసారి మీకు చెప్తున్నాను, మీరు వాడన్నాడు వీడన్నాడు కాదు, శాస్త్రార్థానికి రండి బస్. మీరు మీరు వస్తే కనుక నాకు ఒక మెసేజ్ పెట్టండి, V Chaganti seven at Gmail dot com, ఇది నా ఈమెయిల్ అడ్రస్, పంపించండి. నేను వెంటనే భారతదేశంలో మా పండితుల్ని ఫోన్ చేస్తాను, మాట్లాడతాను, వాళ్ళు మీరు కూర్చొని మాట్లాడను, సభ పెట్టేసేయండి, అయిపోయి. ఓకేనా? ఉంటానండి. ఓ.